Welcome to S N Channel. కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని పీఆర్సీ చైర్మన్కు టీఎన్జీఓ విజ్ఞప్తి చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై ఐదు వేలు ఇవ్వాలని pay revision commission chairman N శివశంకర్ను TNGO విజ్ఞప్తి చేసింది. యాభై ఒక్క శాతం ఫిట్మెంట్, ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు శాతం కరువు భత్యం ఇవ్వాలని కోరింది. ఈ పెంపును గత ఏడాది జూలై ఒకటి నుంచి అమలు చేయాలని కోరింది. ఈ మేరకు టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం సోమవారం పీఆర్సీ చైర్మన్ను, సభ్యులను కలిసి వినతిపత్రం అందజేశారు. కనీస వేతనం ముప్పై ఐదు వేలుగా, గరిష్ట వేతనం రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు ఒక వంద ఉండాలని పేర్కొంది. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని కొనసాగించాలని కోరింది. హెచ్ఆర్ఏను మండలాల్లో పద్నాలుగు శాతం, మున్సిపాలిటీల్లో పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం, నగరాల్లో ఇరవై ఏడు శాతం ఇవ్వాలని కోరింది. కనీసం పెన్షన్ మొత్తాన్ని తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు పెంచాలని కోరింది. పది పదిహేనేళ్ల సర్వీస్ నిండిన వారికి మొత్తం పెన్షన్ ఇచ్చే విధానంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరింది. అలాగే ఇంటి లోనుకు యాభై లక్షల వరకు రుణం ఇవ్వాలని కోరింది. కనీస వేతనం ముప్పై ఐదు వేలుగా ఉండాలని ఈ సందర్భంగా వారు కోరారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.